A P ఎన్నికల పోలింగ్ తరువాత తెలుగుదేశం పార్టీ నుంచి వినిపిస్తున్న వాదనలు కాస్త చిత్రంగా ఉంటున్నాయి. ఒకవైపు ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ పోలింగ్ రోజున ఈవీఎంల విషయంలో అనుమానాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందనే ఆరోపణతో మొదలు ఈసీ తీరుపై బాబు అనేక అనుమానాలు, ఆందోళనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే అంత జరిగినా తామే గెలుస్తామని బాబు ప్రకటించుకుంటున్నారు. తమ పార్టీకి నూట ముప్పై సీట్లు వస్తాయని ఒకసారి కాదు నూట యాభై అని మరోసారి చంద్రబాబు నాయుడు ప్రకటించుకున్నారు. అలా బాబు వాదనలో రెండు రకాలు ధ్వనిస్తున్నాయి. ఇక ఆయనే కాదు, చాలా మంది తెలుగుదేశం నేతలు కూడా ఈవీఎంల విషయంలో అక్రమాలు జరిగాయని అంటున్నారు. కానీ తమ పార్టీ గెలుస్తుందని అంటున్నారు. ఇందుకు తగ్గట్టుగానే మాట్లాడుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నర్సీపట్నం అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు తనయుడు చింతకాయల విజయ్ పోలింగ్ రోజున తమ పార్టీలోని వారే కొందరు కుట్ర చేశారని, వారంతా ప్రతిపక్ష పార్టీ వాళ్లతో టచ్లోకి వెళ్లారని, వారు తమ వైరిపక్షం వారితో ఫోన్లో కూడా మాట్లాడారని, ఇంటెలిజెన్స్ ద్వారా ఆ విషయాలు అన్నీ తెలిసాయని విజయ్ చెప్పుకొచ్చారు. ఈ విషయంలో తాము అన్ని గమనించినట్లుగా, అన్ని వివరాలను బాబుకు చేరవేసినట్లుగా తెలిపారు. సమయం వచ్చినప్పుడు వారిపై చర్యలు ఉంటాయని అన్నారు. తమ విజయం కోసం కృషి చేసిన వారందరికీ సన్మానం చేయబోతున్నట్లుగా ప్రకటించారు. మొత్తానికి కుట్ర జరిగింది అంటూనే తామే గెలుస్తామని ప్రకటించుకున్న తెలుగుదేశం నేతలు ఒక్కొక్కరుగా మాట్లాడుతున్నారు. ఇంతకీ ఈ మాటల భావ్యం ఏమిటన్నది ఫలితాలు వస్తే కాని తెలియదు.